బ్రదర్, మన balayya బాబు వచ్చేసి ఎప్పుడు కూడాను తన రెమ్యునరేషన్ కావచ్చు, తన సినిమా బడ్జెట్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, అన్నీ వచ్చేసి ప్రొడ్యూసర్కి అనుగుణంగా అయితే ఉంటుంది. ఎక్కువ ఖర్చు అయితే పెట్టించరు. అలాగే ఆర్టిస్టులకి ఎక్కువ డబ్బు పోతే సినిమా బడ్జెట్ అనేది ప్రభావం అవుతుంది. సో సినిమా బడ్జెట్ అనేది మంచిగా ఉంటే ఆ సినిమా అనేది మంచిగా అయితే వస్తుంది. సో కాబట్టి టెక్నీషియన్స్కి అలాగే మనకి సినిమా పరంగా డబ్బులు అయితే ఖర్చు పెట్టడం మంచిది. కానీ ఆర్టిస్టులు అయితే ఎక్కువగా తీసుకొని ఆ సినిమా ఇది చేయడం కంటేను ఆర్టిస్టులకు తగినంత, అంటే ఒక హీరోకి అన్నమాట, నేను డైరెక్ట్గా చెప్పడం, హీరోకి తగినంత రెమ్యునరేషన్ తీసుకొని ఆ మిగిలిన రెమ్యునరేషన్ సినిమాకి ఆ సినిమా బాగా రావడానికి ఉపయోగపడితే బాగుంటుందని చెప్పి ఒక ఆలోచనతో ఉండే ఒక సీనియర్ మోస్ట్ హీరో అన్నమాట. సో మనకి balayya బాబు సినిమాలు వచ్చేసి చిరంజీవి కావచ్చు, balayya కావచ్చు, సో వీళ్ళ సినిమాలు వచ్చేసి మంచిగా కలెక్ట్ చేస్తాయి. సో మనకి తెలుగు ఇండస్ట్రీలో చాలా కలెక్షన్స్, చాలా లాభాలను అయితే తీసుకుని వచ్చే సినిమాలు అయినప్పటికీ కూడా సో balayya బాబు మిగతా హీరోలతో ఎవరితో కంపారిజన్స్ వాళ్ళు అంత తీసుకుంటున్నారు ఎంత తీసుకుంటున్నారు అనేది లేకుండా ఆయన రెమ్యునరేషన్ లిమిటెడ్గా అలాగే మంచిగా అయితే పెట్టుకొని ఒక సెట్ అమౌంట్ అయితే తీసుకునే వాళ్ళు అనమాట. సో ఇప్పుడు రెమ్యునరేషన్ ప్రకారంగా చూసుకున్నట్లయితే balayya బాబు ఒక రైజింగ్ స్టార్. సో మనకి ప్రస్తుతం balayya బాబు రెమ్యునరేషన్ ఎంత నడుస్తుంది ఏంటి అన్న దాని గురించి వీడియోని లాస్ట్ వరకు అయితే చూస్తే మీకైతే తెలుస్తుంది. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు అయితే చెప్తాను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. సో మనకి రెమ్యునరేషన్ అనేది మన సినిమా బడ్జెట్ అలాగే మన సినిమా తెచ్చే కలెక్షన్స్ని బట్టి ఒక హీరోకి రెమ్యునరేషన్ అయితే ఫిక్స్ అయితే చేస్తారు. సో మనకి హిట్లు పడినా ఫ్లాప్లు పడినా మన balayya బాబు రెమ్యునరేషన్ కాన్స్టాంట్గా ఉండేది. కానీ ఇప్పుడు balayya బాబు వంద కోట్ల గ్రాస్లు వచ్చేసి వరుసగా అయితే కొడుతున్నాడు. అలాగే మనకు వచ్చేసి లాభాలను అయితే ఎక్కువ అయితే తీసుకొని అయితే వస్తున్నారు. సో ఈయన రెమ్యునరేషన్ పెంచండి, నాకు ఇంత ఇవ్వండి అని అడగకపోయినా సో మనకి ప్రొడ్యూసర్సే ఆయన ప్రీవియస్ మూవీస్ చూసి ఆయన రెమ్యునరేషన్ని ఓ రేంజ్లోకి అయితే ఇప్పటికైతే తీసుకుని అయితే వెళ్ళిపోయారనమాట. సో అఖండ చూసినట్లయితే మనకి ఎయిట్ టు టెన్ క్రోర్స్ మాత్రమే balayya బాబు అయితే తీసుకున్నారు. సో అఖండ బ్లాక్ బస్టర్ విజయం మనకి కరోనా టైంలో అయితే సాధించిందనమాట. సో ఆ తర్వాత మనకు వచ్చిన వీరసింహారెడ్డి వచ్చేసి సో అది పెద్ద హిట్గా నిలిచింది సంక్రాంతి బరిలో నిలబడి. So first day fifty four crores గ్రాస్ని అయితే కలెక్ట్ చేసి balayya బాబు కెరీర్లో బెస్ట్ ఓపెనింగ్స్ అయితే తీసుకుని అయితే వచ్చింది. సో అలాంటి మూవీకి మన balayya వచ్చేసి పన్నెండు కోట్ల రెమ్యునరేషన్ అయితే తీసుకున్నారు. సో అప్పుడు కూడా మనకి ఈ రెమ్యునరేషన్ గురించి మైత్రి వాళ్ళు అయితే చెప్పారనమాట. సో balayya బాబు ప్రీవియస్ మూవీ అంతే ఇవ్వండి అని అడిగినా కూడా వీళ్ళు ఎక్కువగా అయితే యాడ్ అయితే చేశారని చెప్పేసి అయితే మనకైతే తెలిసిందనమాట. సో ఆ తర్వాత మనకు వచ్చేసి భగవంత్ కేసరి అయితే వచ్చింది. వరుసగా రెండు వంద కోట్ల మన గ్రాస్ సినిమాల తర్వాత balayya బాబు థర్డ్ మూవీ అయితే మనకి భగవంత్ కేసరి అయితే వచ్చిందనమాట. ఇది మనకి ఆల్మోస్ట్ చాలామంది ఫ్యామిలీ ఆడియన్స్కి అందరికైతే చాలా దగ్గరగా అయితే అయింది. అఖండ తర్వాత అంత ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చిన సినిమాగా అయితే balayya బాబు కెరీర్లో అయితే నిలబడింది. అలాగే మనకి ఓవర్సీస్లో కూడా ఎక్కువగా అయితే కలెక్ట్ అయితే చేసిందనమాట. సో మరి ఈ సినిమా కానీ చూసినట్లయితే ఇరవై కోట్ల రెమ్యునరేషన్ మనకి భగవంత్ కేసరికి మన balayya బాబు అయితే తీసుకున్నారనమాట. ప్రస్తుతం వచ్చిన మూవీ daakumaharaj. ఈ డాకు మహారాజ్కి వచ్చేసి balayya బాబు ఇరవై ఏడు కోట్ల రెమ్యునరేషన్ అందుకున్నట్లయితే న్యూస్ అయితే వచ్చిందనమాట. సో ఇరవై ఏడు కోట్ల రెమ్యునరేషన్ మనకైతే balayya బాబుకి అయితే దక్కింది daakumaharaj మూవీకి గాను. సో మనకి రెమ్యునరేషన్ అనేది వేరే ఏ హీరోల్లో వచ్చినా కూడా అది రూమరో నిజమో కాదో అనే ఒక ఇది అయితే ఉంటుంది. కానీ balayya బాబు విషయంలో ఏ విషయం వచ్చినా, కలెక్షన్స్ వచ్చినా, లేకపోతే రెమ్యునరేషన్ గురించి వచ్చినా, లేదా ఇంక ఏ అప్డేట్ వచ్చినా అది జెన్యున్గా అయితే ఉంటుందన్నమాట. సో ఆ తర్వాత మనం నెక్స్ట్ మూవీ వచ్చేసి అఖండ టూ అన్నమాట. సో ఈ అఖండ టూకి balayya బాబు ముప్పై ఐదు కోట్ల వరకు అయితే రెమ్యునరేషన్ తీసుకోబోతున్నారు. సో ఆ రెమ్యునరేషన్ కూడా మనకైతే ఫిక్స్ అయితే అయిపోయింది, థర్టీ ఫైవ్ క్రోర్స్ అనేది. సో ఆ తర్వాత మన balayya Babu triple one movie అయితే వస్తుంది. సో మనకి మేబీ గోపీచంద్ మలినేని డైరెక్టర్ అయితే అవ్వచ్చు అనమాట. ఆ సినిమాకి నలభై రెండు కోట్ల రెమ్యునరేషన్ మాట్లాడుకున్నట్టయితే న్యూస్ అయితే వస్తుంది. సో మనకి balayya బాబు రెమ్యునరేషన్ ఎలా పెరిగిందంటే ఆయన సినిమాలు తీసుకొని వచ్చిన లాభాల్ని బట్టి రెమ్యునరేషన్ అయితే పెరిగిందనమాట. సో ఆయన సినిమా పెరుగుతుంది, కలెక్షన్స్ పెరుగుతున్నాయి, బడ్జెట్ పెరుగుతుంది, రెమ్యునరేషన్ పెరుగుతుంది, బిజినెస్ పెరుగుతుంది, అలాగే లాభాలు కూడా అయితే పెరుగుతూ వస్తున్నాయి. సో నిర్మాతను బ్రతికిస్తున్నారు, ఆయన ఒక రూపాయి అయితే తీసుకుంటున్నారు అనమాట. సో అలాగ మనకి balayya బాబు రెమ్యునరేషన్ నలభై ఐదు కోట్లు యాభై కోట్ల వరకు అయితే రీచ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ రేంజ్లో ఆయన సినిమా మీద సినిమా హిట్ అయితే కొడుతూ అయితే వస్తున్నారు. సో వరుసగా నాలుగు consecutive four hundred crores movies అయితే తీయడం అయితే జరిగింది. సో ఇది balayya బాబు కెరీర్ పీక్ స్టేజ్లో అయితే ఉన్నారనమాట. అలాగే మనకి అన్స్టాపబుల్ ప్రోగ్రామ్తో కూడా అందరికైతే దగ్గరగా అయితే అవుతున్నారు. సో ఇలాగా balayya బాబు రెమ్యునరేషన్ రైజింగ్ స్టార్గా అయితే ఉంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.